మైసూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ భూముల కేసులో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యపై లోకాయుక్త F.I.R నమోదు చేసింది. 2 రోజుల క్రితం లోకాయుక్త అధికారి ఆధ్వర్యంలో దర్యాప్తునకు ప్రత్యేక న్యాయస్థానం అనుమతించింది. F.I.Rలో సిద్ధరామయ్యను ప్రథమ నిందితుడిగా పేర్కొంది. ఆయన సతీమణి పార్వతి, బావమరిది మల్లికార్జున స్వామితో పాటు మరో వ్యక్తి పేరును నిందితుల జాబితాలో చేర్చింది. సీఎం సిద్ధరామయ్య భార్య పార్వతమ్మ పేరిట మైసూరు ప్రాంతంలో భూములను అభివృద్ధి పనుల కోసం గతంలో MUDA సేకరించింది. బదులుగా ఆమెకు మైసూరు, విజయనగరంలో విలువైన 14 స్థలాలను కేటాయించింది. ముఖ్యమంత్రి సిద్ధరామయ్య మౌఖిక ఆదేశాలతోనే MUDA అధికారులు ఆమెకు ఖరీదైన ప్రాంతంలో విలువైన స్థలాలు కట్టబెట్టారని సామాజిక కార్యకర్తలు ఎస్పీ ప్రదీప్ కుమార్, అబ్రహం, స్నేహమయి కృష్ణ గవర్నర్కు ఫిర్యాదు చేశారు. ఈ వ్యవహారంలో ఎందుకు విచారణకు ఆదేశించకూడదో తెలపాలని తొలుత సీఎంకు షోకాజ్ నోటీసులిచ్చిన గవర్నర్ తర్వాత సిద్ధరామయ్యపై విచారణకు అనుమతి ఇచ్చారు. గవర్నర్ ఆదేశాలపై సిద్ధరామయ్య హైకోర్టును ఆశ్రయించగా ప్రతికూలంగా తీర్పు వచ్చింది.